ఒక కొండ గొర్రె నా గురించి మాట్లాడిన ఒక వీడియో చూశాను, ఒకసారి అదేంటో చూద్దాం.
కరుణాకర్ సుగ్గున, నీకు దేవుడు ఒక్కడే అని తెలుసు, సమస్త సృష్టిని చేసింది ఆయన అని కూడా తెలుసు.
నాకు దేవుడు ఎవరో తెలుసు, సృష్టిని చేసింది ఎవరో తెలుసు. తెలుసు కాబట్టే నల్లట పుస్తకాలు వదిలేసి బయటకు వచ్చేసారా?
వాక్యం చదివిన ప్రతి ఒక్కడు కూడా ఆ సత్య మార్గం అని తెలియకుండా పోదు. కానీ నువ్వు
నల్లట బుక్ చదివి బయటకు వచ్చేసిన వాళ్ళు తప్ప నల్లట బుక్ చదివి లోపలికి వెళ్ళిన ఎవరు లేరు. కొండ బర్రె
డబ్బు కోసం లొంగిపోయి,
ఇది హైలైట్ చూడండి. నేను డబ్బు కోసం లొంగిపోయి నల్లట పుస్తకాలు వదిలేసి.
ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ఈ వీడియో చూస్తున్న అందరికీ కూడా ముందుగా నా వందనాలు. ఇకపోతే మన కరుణాకర్ గారు ఏమన్నారో చూసినారు కదా ఇంతవరకు. నేను డబ్బు కోసం చేస్తున్నా అన్నారు. కరుణాకర్ సుగ్గున, నువ్వు కేవలం డబ్బు కోసమే వీడియోలు చేస్తున్నావని, శివశక్తిని పెట్టావని అందరికీ, చిన్నపిల్లల దగ్గర నుంచి అందరికీ అర్థమైంది. ఎందుకంటే నీ ఛానల్ ప్రతి ఛానల్లో ప్రతి వీడియో కూడా కింద గూగుల్ పేలు పెడుతున్నావు, తర్వాత ప్రేక్షకుల దగ్గర నుంచి డబ్బులు అడుక్కుంటూ ఉన్నావు. మరి నీకు డబ్బు ఎందుకయ్యా అంటే వాళ్లకు జీతాలు ఇవ్వాలి, వీళ్లకు జీతాలు ఇవ్వాలంటూ కవరింగులు చేసుకుంటూ ఉన్నావు. నిజానికి ధర్మ సంస్థాపన చేసేవారికి డబ్బు అవసరం లేదు. ఎందుకంటే ఒకప్పుడు నీ గత జీవితంలో నువ్వు ఒక క్రిస్టియన్గా అరటిపళ్ళు అమ్ముకుంటూ సినిమా దాంట్లకు క్యాన్లు మోస్తూ ఉన్న నీకు, నీతి నిజాయితీగా జీవించే నీకు డబ్బు అనేది అసలు వచ్చేది కాదు. ఈ లోకంలో నీతి నిజాయితీగా బతికి డబ్బును ఎవరూ కూడా కూడబెట్టలేరు. అనుదిన ఆహారం మాత్రం వారికి దొరుకుతుంది. కానీ నువ్వు ఏం చేసినావు? నీ నిజాయితీ గల జీవితాన్ని వదిలిపెట్టి కేవలం ధనం కోసం బైబిల్ను విమర్శించడం ప్రారంభించావు, దూషించడం ప్రారంభించావు. ఇది మాత్రం పక్కా నిజమే. నువ్వు కేవలం చేసేది డబ్బు కోసమే. నిజంగా నువ్వు హిందూ ధర్మ సంస్థాపన చేస్తే కనుక నువ్వు, నీకు ఒక ఛాలెంజ్ చేస్తున్నా, ధనాశ లేకుండా జగద్గురు ఆదిశంకరలా నువ్వు చెయ్యి, లేదంటే స్వామి వివేకానందలా నువ్వు ధర్మ సంస్థాపన చెయ్యి. ఇక్కడ నువ్వు అడుక్కుంటున్నావు, గూగుల్ పేలు పెడుతున్నావు అంటే ప్రతి ఒక్కరికి కూడా తెలిసిపోయింది ఆన్లైన్ బెగ్గరు అని. అంతేకాకుండా నిన్ను చూసి చాలామంది గోచి అండ్ ఆల్ గలీజు సేనల బ్యాచ్ తదితరులంతా నువ్వు ఆన్లైన్ బెగ్గింగ్ చేయడానికి నువ్వే ఆదర్శవంతుడు అయ్యావు. సో ఇకనైనా ఆత్మవంచన మాని నువ్వు నిజాయితీగా, నిజంగా నీకు హిందుత్వం మీద గౌరవం ఉంటే హిందూ ధర్మం గురించి చెప్పుకో. ఇలా నువ్వు డబ్బు కోసం బైబిల్ విమర్శించడం మూలంగా కొంతమంది తింగరి హైందవుల దగ్గర నుంచి, మతోన్మాదుల దగ్గర నుంచి నువ్వు డబ్బులు అనేక కోట్ల రూపాయలు సంపాదించావు. అలా కాకుండా ఇప్పుడు ఏమొస్తున్నాయో లేదో తెలియదులే, నువ్వు అలా కాకుండా నీతి నిజాయితీగా ధర్మ సంస్థాపన కోసం పాటుపడి చూపించు, అప్పుడు నిన్ను ఎవరైనా నమ్ముతారు. అంతేకాకుండా యూట్యూబ్లో వచ్చే డబ్బులకు, డాలర్ల కోసం కూడా నువ్వు ఈ పాటలు పడుతున్నావని అందరికీ అర్థమైపోయింది. కాబట్టి ఇకనైనా సరే ధనాశ వదిలిపెట్టి నీతి నిజాయితీగా చెయ్యి. ప్రతి ఒక్కరికి కూడా, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అర్థమైన విషయం ఏమిటంటే, ఆన్లైన్ బెగ్గింగ్కి తెరతీసిన వాడు మొట్టమొదటి వ్యక్తి కరుణాకర్ సుగ్గునాని. నీ నుంచే కదా చాలామంది అడుక్కుంటూ ఉన్నారు యూట్యూబ్లలో. కాబట్టి ఆత్మవంచన మాని నిజాయితీగా ఒప్పుకో డబ్బు కోసమేని. ఎందుకంటే నీతి నిజాయితీగా కష్టపడి నువ్వు క్రిస్టియన్గా డబ్బు సంపాదించలేకపోయావు. ఆ తర్వాత దశమ భాగాలంటూ తీసుకున్న పాస్టర్లను చూసరికి నీకు కడుపు రగిలిపోయింది. అందుకే నువ్వు పాస్టర్ల మీద అనేక విమర్శలు కుమ్మరిస్తూ తద్వారా అలాగే యేసుక్రీస్తు వారిని బైబిల్ను నువ్వు వక్రీకరిస్తూ నీ పొట్ట పోసుకుంటూ ఉన్నావని ప్రతి ఒక్కరు కూడా అర్థమైపోయింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పవిత్ర బైబిల్తో నీవు నీ జీవనాధారం పవిత్ర బైబిలే అని, తర్వాత యేసుక్రీస్తు వారే అని అందరికీ అర్థమైపోయిందనమాట. సో నీకిప్పుడు ప్రస్తుతం కూడు గుడ్డ నీడ ఇస్తున్నది, ఇల్లు ఇస్తున్నది ఒక్క ప్రభు అయిన నా యేసుక్రీస్తే అని. అంతేకాకుండా నీ మూలంగా సువార్త సాగింది. ఎందుకంటే కేవలం అంటే కేవలం నీ మూలంగా హైందవ మతాల గుట్టు రట్టయిపోయి పాపాలు చేసేవాళ్ళు దేవుళ్ళు ఎలా అవుతారు అన్న ఒక ప్రశ్న అందరిలోనూ వచ్చింది. ఆ తర్వాత చాలామంది హైందవులు కూడా నా ఛానల్ ద్వారా నన్ను అనేక డౌట్లు అడిగి వారు కూడా క్రైస్తవ్యంలోకి రావడానికే ముఖ్య కారణమైపోయింది. అందుకని నిన్ను ఏమని అనలేకపోతున్నాను. ఈ మాత్రం కౌంటర్ ఇవ్వకుంటే ఎలా కరుణాకర్ సుగ్గున? అందుకే ఒక చిన్న కౌంటర్ నా తమ్ముడికి ఇస్తున్నాను. అంతేకాకుండా నీ మూలంగానే అనేక మంది ఏ పాస్టరు కూడా చేయలేని పనిని నువ్వు చేశావు. అదేమిటంటే అనేక మంది పాస్టర్లు బైబిల్ ఇచ్చినా పాంప్లెట్ ఇచ్చినా చదివేవాళ్ళు కాదు. కానీ నీ మూలంగా ఎంతోమంది హిందువులు బైబిల్ తెలుసుకొని సత్య మార్గంలోకి వస్తూ నా దగ్గరికి వచ్చి బాప్టిజం తీసుకొని నిజమైన క్రైస్తవులుగా జీవిస్తుంటారని ఇందు మూలంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఆమేన్.